Hi viewers, welcome to Savithrigari Vantalu. గ్రహాలను బట్టి కూడా మనం కొన్ని చెప్తుంటాం. నవగ్రహాలు ఏ గ్రహం జరుగుతుంటే ఆ శ్లోకం చదువుకోండి చెప్తుంటారు మన గుళ్ళల్లోకి వెళ్ళినా చేసినా వాళ్ళని అడిగితే. అట్లా ఇప్పుడు నేను నవగ్రహాల గురించి వీడియోలు తీసుకోబెడుతున్నాను వరుసగా. ఏవైతే మనుషుల మీదే కాదు, జంతువుల మీద, భౌ భౌగోళికంగా మన వెదర్ మీద, వేటి మీద అయితే వాటి ప్రభావాలు చూపుతాయో వాటన్నిటిని గ్రహాల కింద తీసుకున్నారు, ఆబ్జెక్ట్స్ కింద, which influence our life different different stages లో. దాన్ని బట్టి మనం గ్రహాలు తీసుకున్నాం. సో మానవ జీవితంలో ఈ తొమ్మిది గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడుతుంటాయి. మన జాతకంలో మనం పుట్టిన టైం ప్రకారం మనకు వచ్చే గ్రహాల టైం మారుతూ ఉంటుంది. గ్రహం ఏం జరుగుతుంది, ఆ గ్రహానికి మనం ఏ శ్లోకం చదువుకుంటే మంచిది. మనకి మంచో చెడో తెలియకపోయినా పర్వాలా, మీకు జరిగే గ్రహానికి చదువుకో. మంచి అనుకోండి ఆ గ్రహం ఇంకా మీకు డబల్ బెనిఫిట్ వస్తుందని దానివల్ల లాస్ లేదు. నష్టం జరిగేదాన్ని ఏంటంటే నష్టం నివారణ కొంత తగ్గిస్తుంది. డాక్టర్ ఎట్లయితే మన సివియారిటీని తగ్గిస్తుంది, ఇది కూడా తగ్గిస్తుంది. సో మనకు కొంచెం మనోధైర్యాన్ని ఇస్తుంది మనం ఆ గ్రహానికి చదువుకుంటే కనుక. అందుకని ఎవరికి జరిగే గ్రహాన్ని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చదువుకోవచ్చు.
ఇప్పుడు మొన్నటిదాకా మనం ఆదివారానికి రవిగ్రహానికి చెప్పుకున్నాము, సోమవారానికి చంద్రగ్రహానికి చెప్పుకున్నాం. వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి, వాళ్ళ ఉచ్చస్థానం ఏది, నీచ స్థానం ఏది అన్ని చెప్పుకున్నాం కదా. ఎట్లాంటి ఫీల్డ్లో బాగుంటారు. ఈరోజు మనం కుజుడు గురించి, కుజుడు అంటే మంగళవారం అన్నమాట. కుజుడు అనేది ఏంటంటే ఈ గ్రహం అగ్నిగ్రహం అంటారు. ఎరుపు అంటే ఇష్టం అంట కుజుడికి, అంటే ఎర్రటి అంటే అంటే రక్తం అంటే ఇష్టం అని చెప్తూ ఉంటారు అన్నమాట. అందుకని ఇది దీనికి ఏంటంటే కుజుడికి మకరంలో ఉంటే గనక ఉచ్చస్థానం ఉన్నట్టు, కర్కాటకంలో ఉంటే నీచ స్థానంలో ఉంటారు. ఈ కుజుడు ఏంటంటే ఉన్నవాళ్ళు గనక ఉచ్చ స్థానంలో ఉంటే గనక మెడికల్ సైడ్ ట్రై చేస్తే సర్జన్స్గా సక్సెస్ అవుతారు. అలాగే మిలిటరీలో డిఫెన్స్లో బాగా సక్సెస్ అవుతారు. అలాగే రియల్ ఎస్టేట్స్లో బాగా సక్సెస్ అవుతారు. ఇలాంటి ఫీల్డ్, ఈ త్రీ ఫీల్డ్స్లో కూడా వాళ్ళు సక్సెస్ అవుతారని చెప్తారన్నమాట. అట్లాగే ఈ కుజుడు కనుక మంచి ఉచ్చస్థానంలో కనుక ఉన్నప్పుడు కనుక మీరు ఏదైనా కోర్టు వ్యవహారాలు అలాంటివి ఏమన్నా ఉంటే కనుక ఆస్తుల తగాదాలు, కోర్టులవి అవి కూడా మీకు సత్ఫలితాన్ని ఇస్తాయి అని చెబుతూ ఉంటారన్నమాట. ఈ కుజుడు జరిగే వాళ్ళు చదువుకోవాల్సింది సెవెన్ టైమ్స్ చదువుకోవాలి కుజుడికి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు నేను చెప్తాను అన్నమాట. ఓకే. ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం. నేను అన్ని చూసే చదువుతానమ్మా, దీనికి సంబంధించి మీరు అనుకోవచ్చు చూసి చదువుతుంది, చూసే చదవాలి. ఇవి నోటికొచ్చిన వచ్చినా సరే తప్పులు పోకుండా ఉండాలంటే చూసి చదివితేనే మనకి ఫలితం ఉంటుంది. అందుకని నేను అట్లాగే చదువుతాను. ఇది మనకి కుజుడు అనమాట. ఎన్నిసార్లు చదవాలి? సెవెన్ టైమ్స్ చదవాలి. మంగళవారం మొదలుపెట్టుకోండి.